ఓం నమ శివాయ ఛానల్కు స్వాగతం అండి. అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఈ వీడియోలో మనం కన్యా రాశి వారి యొక్క జాతకం గురించి తెలుసుకుందాం. వీరి జీవితానికి సంబంధించినటువంటి ప్రధానమైన అంశాలు ఏంటి, అలాగే రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం జూన్ ఐదవ తారీఖు గురవా గురువారం రోజున ఈరోజు ఏ విధంగా ఉంటాయి దినఫలాలు, ఈరోజు దినఫలాల ప్రకారం ఎటువంటి అనుకూలతలు, ఎటువంటి ప్రతికూలతలు మీకు కనిపిస్తున్నాయి, అలాగే ఆమె మీపై పగబట్టింది తెలిస్తే నవ్వుకుంటారు, తర్వాత బాధపడతారు. అయితే ఎవరు మీ పైన ఆమె ఎందుకు పగబట్టింది, ఆ స్త్రీ ఎవరు, ఎందుకు పగబట్టారు, అలాగే తన వల్ల మీకు ఎటువంటి కీడు జరిగే అవకాశాలు ఉన్నాయి, ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, తద్వారా వారి నుండి మీకు వచ్చే కీడు నుండి మీరు బయట పడగలుగుతారు. ఈ పూర్తి అంశాలన్నీ కూడా ఈరోజు మనం వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏమిటంటే, ఇదివరకు మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న గంట సింబల్ ఆల్ అప్డేట్స్ మీద క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి ఒక్క వీడియో నోటిఫికేషన్ అనేది మీకు వస్తూ ఉంటుంది. ఇక ఈ వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. అప్పుడే మేమేం చెప్తున్నామన్న విషయం అనేది మీకు అనేది పూర్తిగా అర్థమవుతుంది. ఇక ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు చేసే ప్రతి ఒక్క లైక్ అండ్ షేర్ మాకు ఎంతో సపోర్టింగ్, ఒక ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. ఇక వివరాల్లోకి వెళ్తే గనక కన్యా రాశి అనేది రాశి చక్రంలో ఆరవ రాశి. ఉత్తర రెండు మూడు నాలుగు పాదాలు, హస్త ఒకటి రెండు మూడు పాదాలు నాలుగు పాదాలు, చిత్త ఒకటి రెండు పాదాల్లో జన్మించిన వ్యక్తులు కన్యా రాశి కిందికే వస్తారు. ఈ రాశికి అధిపతి బుధుడు. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం గమనిస్తే గనక కన్యా రాశి వారు చాలా మంచి మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. అలాగే సిస్టమేటిక్ గా కూడా కలిగి ఉంటారు. క్రమశిక్షణ కూడా కలిగి ఉంటారు. ఇక ముందుగా వీరి యొక్క అలంకాప్రియతత్వాన్ని కలిగి ఉంటారు. ఆకర్షణీయంగా కనిపించడం కోసం, అందంగా కనిపించడం కోసం, అలంకరణ కోసం ఎక్కువగా సమయాన్ని కేటాయిస్తూ ఉంటారు. అయినప్పటికీ వీరికి తెలివితేటలు అనుకుంటే మాత్రం అది పెద్ద పొరపాటే అవుతుంది. ఎందుకంటే వీరి తెలివితేటలు కూడా చాలా ఎక్కువగా ఉంటాయి. అలాగే జీవితంలో ఉన్నత శిఖరాలకు వీరు అనేది ఎదగగలుగుతారు. ఇక కార్యరంగంలో దూకుడుగా వ్యవహరిస్తారు. కార్యదీక్ష, కార్యదక్షత కూడా వీరు కలిగి ఉంటారు. అలాగే ప్రేమకు ఎంతటి ప్రాధాన్యతను ఇస్తారో స్నేహానికి కూడా అంతే ప్రాధాన్యతను ఇస్తారు. వీరి యొక్క భావాల పట్ల పలువురు ఆకర్షితులు అవుతూ ఉంటారు. వీరు హృదయంలో చోటు సంపాదించుకుంటే అది మాత్రం ఎన్నటికీ చెరిగిపోదని చెప్పుకోవాలి. అయితే ముఖ్యంగా రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం జూన్ ఐదవ తారీఖు గురువారం యొక్క దినఫలాలు చూస్తే కొన్ని అనుకూలతలు, కొన్ని ప్రతికూలతలు కనిపిస్తున్నాయి. ముఖ్యంగా చాలా కాలం నుండి మీరు పనిచేసే చోట కానీ, ఇరుగు పొరుగు వ్యక్తులతో కానీ ఒక స్త్రీ మీ పైన పగబడతారు. ఈ విషయం చాలాసార్లు మీరు గమనించారు. తను మీ గురించి వెనకాల చెడుగా ప్రచారం చేస్తుందని, తను మీకు కీడు జరగాలని చూస్తుందని మీరు చాలాసార్లు గమనించారు. కానీ లైట్గా తీసుకుంటారు. తన వల్ల మీకు ఒక సమస్య అయితే ఉత్పన్నమయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇక ఆరోపణ మీరు ఎదుర్కొనవలసిన పరిస్థితులు అయితే కనిపిస్తున్నాయి. అంటే మీరు చెయ్యని తప్పు మీరు చేసినట్లుగా మీపైన నేరం మోపడానికి ఆ స్త్రీ ప్రయత్నం చేస్తుంది. అంతకంటే ముందు చాలా కాలం నుండి మీరు ఎదగాలనుకుంటున్న చూసి ఓర్వజాలని తత్వాన్ని తను కలిగి ఉంది. కాబట్టి మీ యొక్క జీవితంలో ఏదో ఒక సమస్య సృష్టించడానికి పన్నాగం పొందుతూ ఉంది. ఆ స్త్రీ ఈ విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. లేకపోతే సమస్యలను కొని తెచ్చుకున్నట్టు అవకాశాలు మీకు కనిపిస్తున్నాయి. కాబట్టి అటువంటి స్త్రీల జోలికి అస్సలు వెళ్ళకండి. ఒకవేళ వెళ్ళారంటే మీరు ఖచ్చితంగా సమస్యలను సృష్టించుకున్న వారు అవుతారు. అలాగే ఏదైనా మీ పైన ఆరోపణ చేసినప్పుడు మీరు తప్పు చేయనప్పుడు నిజాన్ని నిర్భయంగా మాట్లాడండి. వారిని ఖచ్చితంగా నిలదీయండి. మరొకసారి వారు మీ జోలికి రాకుండా ఖచ్చితంగా గుణపాఠం చెప్పండి. అలాగని పొరపాటు పడకండి. అంటే మీకు చెడు చెయ్యని వ్యక్తులను కూడా చెడు చేయాలని ప్రయత్నం చేస్తున్నామని ఆ వ్యక్తులను కూడా మీరు అనుభవించడంతో లాంటి పనులు చేయకూడదు. ఎందుకంటే అందరి విషయంలో మీరు అనుమానం పెంచుకుంటే అది మీకు మొదటికే మోసం వస్తుంది. కాబట్టి మీరు అందరినీ కోల్పోయే బంధాలను విచ్ఛిన్నం చేసుకుని ఒంటరిగా మిగలాల్సిన పరిస్థితులు కూడా వస్తున్నాయి. కాబట్టి ఈ అంశంలో కన్యరాశి వారు ఆచితూచి వ్యవహరించండి. ఎవరు మీ మంచిని కోరుకునే వ్యక్తులు, ఎవరు మీ చెడును కోరుకునే వ్యక్తులు అనే విషయం పూర్తి అవగాహన వచ్చిన తర్వాతనే ఏదైనా సరే అనుభవం అనుమానంతో కాకుండా క్లారిటీ వచ్చిన తర్వాతనే నిర్ణయం అనేది తీసుకోండి. చాలా ఉత్తమం. అలాగే ఈ రోజు దినఫలాల ప్రకారం మిగిలిన అంశాలు మాత్రం కన్యారాశి వ్యక్తులకి మిశ్రమంగా ఉన్నాయి. ఈరోజు దినఫలాల ప్రకారం ఒక నూతన వ్యక్తితో పరిచయం ఏర్పడే అవకాశాలు ఉన్నాయి. భవిష్యత్తులో వారి యొక్క జీవితంలో అనేక రకాలైనటువంటి విజయాలను మీరు పొందుకుంటారు. మంచి సలహాలు, సూచనలు అందజేస్తున్నారు. అంటే మీ యొక్క లైఫ్లో ఒక ముఖ్యమైన వ్యక్తి వారు అవకాశాలు కనిపిస్తున్నాయి. అలాగే కన్యారాశి వారు నూతనంగా ఉద్యోగంలో ఎవరైతే జాయిన్ అయ్యారో వారికి ఈరోజు ఒక అనుకూలమైన సమయం అని చెప్పుకోవాలి. ఉన్నటువంటి కొన్ని పనులు మీరు పూర్తి చేసుకోగలుగుతారు. దీనికి తోటి ఉద్యోగస్తుల నుండి కూడా మీకు సపోర్ట్ లభిస్తుంది. ఈ కారణంగా మీ పై అధికారులు మిమ్మల్ని మెచ్చుకుంటారు. నలుగురితో మీకు ప్రశంసల వర్షం దక్కుతుంది. ఇది మీకు చాలా ఆనందాన్ని ఇచ్చేటువంటి వార్త. ఈ రోజు దినఫలాల ప్రకారం చాలా కాలం నుండి మీరు ఎదురు చూస్తున్నటువంటి పనులు పూర్తి చేయడంతో మీరు సక్సెస్ అవుతారు. కాబట్టి మీరు చాలా మానసిక ప్రశాంతతను పొందుతారు. కానీ తలనొప్పి, నీరసం మిమ్మల్ని ఇబ్బంది పెట్టేసే అవకాశాలు కనిపిస్తున్నాయి. అయితే అనారోగ్య సమస్యల విషయంలో తగిన జాగ్రత్తలు చాలా అవసరం. ఇక ఈరోజు మనం ఇక మిత్రులతో కలిసి విహారయాత్రకు వెళ్ళటానికి ప్లాన్ చేసుకునే అవకాశాలు కూడా ఉండబోతున్నాయి. అలాగే కన్యా రాశి వారు ఎవరైతే వ్యాపారవేత్తలు ఉన్నారో సహానుకూల నిర్ణయాలు కొన్ని తీసుకోబోతున్నారు. మీరు ఈ రోజు తీసుకునే నిర్ణయాలు భవిష్యత్తులో మీకు మేలు చేస్తే విగా ఉండబోతున్నాయి. అలాగే కన్యారాశి వారు ఎవరైతే చాలా రోజులుగా అనారోగ్య సమస్యతో బాధపడుతున్నారో ఈ రోజు కాస్త ఊరట లభించబోతుంది, ఉపశమనం లభిస్తుంది. మీకున్నటువంటి అనారోగ్య సమస్యలకు ఇబ్బంది కొన్ని సలహాలు, సూచనలు మీకు దక్కే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. అలాగే కన్యారాశి వారి యొక్క జాతకం ప్రకారం చూస్తే విదేశీ ప్రయాణానికి సంబంధించిన ఒక అప్డేట్ న్యూస్ అయితే మీరు రిసీవ్ చేసుకోబోతున్నారు. అలాగే ఈ రోజు దినఫలాల ప్రకారం ఇరుగు పొరుగు కుటుంబ సభ్యులతో ఒకరితో గొడవ జరిగే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఈ అంశంలో కూడా తగిన జాగ్రత్తలు మీకు చాలా అవసరం. ఈ విధంగా అనుకూల ప్రతికూల ఫలితాలు మిశ్రమంగా ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం జూన్ ఐదవ తేదీ గురువారం రోజున అనేది కన్యారాశి వ్యక్తులకు ఉండబోతున్నాయి. ఒక స్త్రీ మీ పైన పగబట్టి మీ పైన ఒక ఆరోపణ చేసే అవకాశాలు కనిపిస్తున్నాయి. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. అయితే ప్రతికూలతలను అనుకూలతలుగా మార్చుకోవడానికి శివారాధన తప్పనిసరిగా చేసుకోవాలి. హనుమాన్ చాలీసను పఠించాలి. శుభతిథి ఉన్న మంగళవారం హనుమానునికి పొడవాటి సాలువను సమర్పించాలి. అలాగే మీ శక్తి మేరకు పేదలకు, అనాథలకు, అభాగ్యులకు దాన ధర్మాలు చేయండి. అలా చేయడం ద్వారా మీరు అపారమైన పుణ్య ఫలితాన్ని పొందుకుంటారు. అయితే మీకు ఆర్థిక స్థితి కనుక అనుసరిస్తే ఒక దేశీయ గోమాతను దానం చేయండి. తద్వారా అపారమైన పుణ్య ఫలితాన్ని పొందుకుంటారు. శుభకరమైన ఫలితాలను ఖచ్చితంగా చూస్తారు. సో చూసారు కదండి, రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం జూన్ ఐదవ తేదీ గురువారం యొక్క దినఫలాలు కన్యారాశి వ్యక్తులకు ఏ విధంగా ఉన్నాయో. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం మా ఛానల్ అనేది ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో చూసినందుకు అందరికీ ధన్యవాదాలండి.